మరోసారి సాగిలపడి స్తుతిస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నీ మెల్లని స్వరాన్ని మేము విని అలాగున మా జీవితాలను దృఢపరుచుకుని నీ మీద ఆధారపడుతూ ముందుకు వెళ్ళడానికి కావలసిన కృపనిమ్మని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆ మోటకార్డులో ఉన్నటువంటి వాక్య భాగాల్ని మనము తీసి చదువుకుందాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. Book of Joshua chapter one and verse nine. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం అందరము కలిసి చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై యుండును. అదే రీతిగా ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము, ఆ పక్కన ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము, ఇది కూడా అందరము కలిసి చదువుకుందాం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడిపించు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇజ్రాయేల్ అందరి ఎదుట అతనితో చెప్పాను. ప్రకటన గ్రంథం ఏడు పదిహేడు. ప్రకటన ఏడో అధ్యాయం పదిహేడో వచనం, ఇది కూడా అందరం కలిసి చదువుకుందాం. ప్రకటన ఏడు పదిహేడు. ఏలయనగా సింహాసన మధ్యనందుండు గొర్రెపిల్ల వారికి కాపరియై జీవజాల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచి వేయును. ఆ మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని మనము ఈ రాత్రికాల సమయంలో కొంత ఆలోచన కలిగి ఉందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం, ఆ మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని మాత్రమే మనం చూద్దాం. కొంత ధ్యానం చేసుకొని మనం బలలో చేయవేద్దాం. రండి మరొకసారి. నీ ముందర నడుచువాడు యెహోవా. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుందో అనే కంగారు ఉంటాయి అందరికి కూడా. ఎందుకంటే మన ముందున్న సంవత్సరం మనము చూడలేదు, కానీ మన ముందున్న సంవత్సరాన్ని మన దేవుడు చూశాడు. అందుకే ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి.
అందుకే ఇరవై ఇరవై తొమ్మిది పదకొండులో ఆ మాట అంటాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, అవి రాబో కాలంలో సమాధానకరమైన, మేలు కలుగుటకి సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు అంటాడు. మమ్మ మనలందరి గురించి ప్రభు ఎన్నో ప్రణాళికలు, ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అది ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎన్నో కలవరాలు మనల్ని చుట్టి ఉంటాయి, ఏంటి ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని. అయినప్పటికీ మనం భయపడాల్సిన పని లేదు. దేవుడు ఇస్తున్నటువంటి ధైర్యం ఏంటంటే ఆయన మన ముందర నడుస్తున్నాడు, ఆయన మన ముందర నడుస్తున్నాడు. సరే, ఇక్కడ ఇప్పుడు కాంటెక్స్ట్లోకి వద్దాం. ఇక్కడ సందర్భంలో కానీ మనం చూడగలిగితే మోషే యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువ కొత్త బాధ్యతలు తీసుకోబోతున్నాడు. అప్పటి వరకు యెహోషువకు ఈ బాధ్యతలు ఏమీ తెలియదు, అంటే వేరే చిన్న చిన్న బాధ్యతలు తప్ప. ఇప్పుడు యెహోషువ అప్పచెప్తున్న బాధ్యత ఏంటి అంటే, మోషే ముందుకు వెళ్ళడానికి లేదు. వాళ్ళు యొర్దానులో, యొర్దాను బార్డర్లో వారు ఉన్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. యొర్దాను దాటాలి, బార్డర్లో ఉన్నారు, యొర్దాను నది బార్డర్లో. సో దేవుడు మోషేకి చెప్పాడు. మోషే చిన్న అవిధేయత మనకు తెలుసు. దాన్ని బట్టి దేవుడు మోషేని వెళ్ళొద్దన్నాడు. ఇప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రజలు నడిపించడానికి ఎవరిని ఎంపు ఎన్నిక చేసుకున్నాడు అంటే దేవుడు యెహోషువాని ఏర్పాటు చేసుకున్నాడు. సో యెహోషువాకి ఈ బాధ్యత అప్పగిస్తూ ఒక మాటలో చెప్పాల్సి వస్తే ఒక గొప్ప మార్పు ఇది కదా. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మన జీవితంలో ఒక మార్పు. దేవుడు కొన్ని మార్పులు తీసుకొస్తాడు. ఆ మార్పులు తీసుకొచ్చేటప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. ఇజ్రాయెల్ ప్రజలకు కొత్త నాయకుడు వస్తున్నాడు. ఆ నాయకుడికి భయమే, ఇజ్రాయెల్ ప్రజలకు కూడా భయమే. కొత్త నాయకుడితో మనం ఎలా వెళ్తాము? సరే, వెళ్ళే ప్రాంతం ఏమన్నా తెలిసిన ప్రాంతమా? కాదు. అంతకుముందే కొంతమంది వెళ్ళి వేగు చూసి చెప్పారు, ఏమని? అక్కడ అందరూ కూడా బాగా హైట్తో ఉన్నారు, వాళ్ళ కళ్ళ ముందు మనం మిడతల్లాగా ఉంటాము అని చెప్పి భయపడి మొత్తానికి ఆ పది మంది చెప్పినటువంటి కొంత సత్యం కొంత అసత్యాన్ని బట్టి ఇజ్రాయెల్ ప్రజలు గొనిగారు, సొనిగారు. నలభై సంవత్సరాలు అక్కడే తిరగాల్సి వచ్చింది. తిరుగుబాటు చేసిన ప్రజలందరూ అరణ్యంలో రాలిపోయారు. సో ఇప్పుడు ముందున్నది ఏంటి ఏంటి సవాళ్ళు ఎన్నో ఉన్నాయి. గొప్ప దేహదారుణ్యం కలిగినటువంటి ప్రజలు ఉన్నారు, వాళ్ళు జయించాలి. కనాను దేశంలో ఉన్న ఆయా జాతుల వారిని జయించాలి. వీళ్ళకంత యుద్ధ నైపుణ్యత లేదు. ఇప్పుడు కొత్త నాయకుడు వచ్చాడు, ఈయన ఎలా నడిపిస్తాడో ప్రజలకి భయమే, తర్వాత నాయకుడు అయినటువంటి యెహోషువాకు కూడా భయమే. మొత్తానికి అందరూ భయపడుతున్న సందర్భంలో దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇది. ఏమని ఏమనిచ్చాడు? నీ ముందర నడుచువాడు యెహోవా. మన ముందర నడుచువాడు యెహోవా. యెహోవా అది కవనెంట్ నేమ్, నిబంధన నామం అది.
సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ వన్, ఉన్నవాడు అనువాడు. మన ముందర నడిచేవాడు ఎవరు అంటే ఆయన సీజనల్ దేవుడు కాదు, సీజనల్ గాడ్ కాదు. ఆయన కొంతకాలం ఉండి కొంతకాలం తర్వాత వెళ్ళిపోయే దేవుడు కాదు. ఆయన శాశ్వత కాలం ఉండే దేవుడు. మన ముందర ఆయన ఎప్పటికీ ఉంటాడు. మనతో ఉండే మనుషులు ఉండకపోవచ్చు, ఎప్పటికీ ఉండరు, ఎవరు ఉండరు మనతో. భార్య అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, బిడ్డలు అవ్వచ్చు, కానీ మన ముందర మన దేవుడు ఎప్పటికీ ఉంటాడు. అదే ఆ ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి. అందుకే ఇక్కడ కొన్ని మాటలు మనం చూద్దాం. ఈ ద్వితీయోపదేశకాండ ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చూడగలిగితే, ఇజ్రాయెల్ ప్రజలు వారు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారు ఉన్నారు. తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు, ఈ మోషే నూట ఇరవై సంవత్సరాల వయసు కలిగిన వాడై ముప్పై ఒకటి రెండులో ఆ మాట మీరు చూడొచ్చు, లేదా ముప్పై ఒకటి చివరిలో కూడా ఉంది. నేడు నేను నూట ఇరవై ఏండ్ల వాడై ఉన్నాను. ఆల్మోస్ట్ అతని యొక్క సమయము దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఆ బాధ్యత అంతా కూడా ఇజ్రాయెల్ ప్రజలు నడిపించే బాధ్యత యెహోషువకు ఇవ్వబడింది. ఇక్కడ ఈ మాట అందరి ముందు చెప్పబడింది, గుర్తుపెట్టుకోండి. ఎనిమిదవ వచనంలో ఈ మాట అందరి ముందు చెప్పబడింది. నీ ముందర నడుచువాడు యెహోవా అని ఏకవచనం మాట్లాడినప్పటికీ ఇది యెహోషువకు చెబుతూనే ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా ప్రోత్సహించడానికే చెబుతున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు భయపడకుండానట్లు వారు కూడా ధైర్యంతో ముందుకు వెళ్ళడానికై వారికి కూడా ఒక ప్రోత్సాహం ఇవ్వాలని, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమందకుమని ఇజ్రాయెల్ అందరి ఎదుట అతనితో చెప్పాడు. ఇప్పుడు కేవలము యెహోషువను మాత్రమే పురుకొల్పట్లేదు, ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా పురుకొల్పుతున్నాడు. వారిలో ఉన్న భయాలు ఏంటి అంటే ఒక మార్పు, కొత్తగా ఒక మార్పు, వాళ్ళ ప్లేస్లో ఒక మార్పు రాబోతుంది, నాయకుడు ఒక మార్పు, అది కూడా కొత్తగా కనబడుతుంది. ముందు ఎలాంటి మార్పులు ఉంటాయో తెలియదు, ఏం మారుతుందో ఏం మారుతుందో అనే భయాలు వాళ్ళు వెంటాడుతున్నాయి. అంత మాత్రమే కాకుండా అనిశ్చత, ముందు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, మనం స్థిరంగా ఉంటామా అస్థిరంగా ఉంటామేమో అనేటువంటి భయాలు వాళ్ళు వెంటాడుతున్నాయి. వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళకున్న బాధ్యతలు గూర్చిన భయాలు, ఇలా ప్రతి ఒక్కరికి భయాలు ఉంటాయండి. ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఉద్యోగాల భయాలు ఉంటాయి, రెస్పాన్సిబిలిటీ ఎలా నేను తీసుకోవాలి ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అన్యజనులు చూడండి, వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎన్నో టార్గెట్స్, ఎన్నో టాస్క్స్ ఉంటాయి. పనులు చేసుకునే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆ భయాలు ప్రతి ఒక్కరిని ఏం చేస్తూ ఉంటే వెంటాడుతాయి. అది అన్యజనులు. కానీ దేవుని నమ్ముకున్న బిడ్డలు మనకు భయాలు ఉన్నప్పటికీ భయంలో మనకు ఒక భరోసా దొరుకుతుంది. ఏంటంటే నా ముందర ఎవరున్నారు?
దేవుడున్నాడు, మారని దేవుడున్నాడు, ఎన్నడూ మారనివాడు, ఆయన మార్పు లేనివాడు కదా, ఆయన మారనివాడు. అందుకే ఇక్కడ ఆ మాట ఇజ్రాయెల్ ప్రజలకు చెబుతూ వారు భయపడకూడదు, మీ ఫ్యూచర్ గురించి మీరు భయపడాల్సిన పని లేదన్నట్లుగా. ఇప్పుడు రండి ఆ వచనంలో, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును. ఇలాగా ఆలోచన చేద్దాం. The lord himself, స్వయాన ఆయనే అనే మాట చూడండి. ఆయన ఇంకెవరినో పంపుతాననట్లేదు. నీ ముందర నడిచేది ఎవరు అంటే ఎవరో ఉంటాడు అనట్లేదు. యెహోషువ భయపడొద్దు, నీ ముందర ఇంకొకరిని పంపిస్తాను, నీ ముందర ఒక దూతను పంపిస్తాను, నీ ముందర ఇంకేదో సహాయం వచ్చిద్ది అని చెబుతూ యెహోషువను ధైర్యపరచట్లేదు ఇక్కడ మోషే. నీ ముందర నడిచేది స్వయాన ఆయనే, he himself, ఆయనే స్వయాన నడుస్తాడు. మన జీవితాల్లో కూడా మన ముందర ఆయనే ఉంటున్నాడు, ఆయనే స్వయాన మన ముందర ఉంటున్నాడు. అదే ఇక్కడ మనం చూడొచ్చు. దీన్ని ఎక్స్పీరియన్స్ అయ్యాడు ఎవరు అంటే ఈ మాటలు చెప్తున్నా మోషే. నిర్గమకాండ ముప్పై మూడులో అడిగాడు పద్నాలుగు వచనంలో, నీవు నాతో లేదా మాతో రాకపోతే మేము ఇక్కడ నుంచి కదలమంటాడు. చూడండి ఒకసారి ఆ మాట కూడా, నిర్గమకాండము ముప్పై మూడు పద్నాలుగు, నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం.
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
నేను నీకు విశ్రాంతి కలుగజేతును గనుక మోషే నీ సన్నిధి రాని యెడల ఇక్కడి నుండి మమ్మును తోడుకొని పోకుము.
నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుంచి మమ్మను తోడుకొని పోకుము. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా ఆయన సన్నిధిని కోరుకునేవాడిగా ఇలా ఆలోచన చేయొచ్చు. మోషే ఈ నలభై సంవత్సరాలు ధైర్యముగా ఇజ్రాయెల్ ప్రజలను ఈ అరణ్యంలో నడిపించగలిగాడు అంటే మోషే ప్రతిరోజు ఆయన ముందర నడుస్తున్న దేవుణ్ణి చూడగలిగాడు. ఇది పర్సనల్ ఇంటిమెసీ అనొచ్చు, వ్యక్తిగతంగా దేవునితో ఉండే సహవాసపు అనుభవం ఇది. నీ ముందర నడుస్తున్నాడు, నడిచేది ఆయనే అనే మాటను జ్ఞాపకం చేస్తూనే ఇక్కడ ఆయన దూరంగా లేడు యెహోషువ, ఆయన నీకు చాలా దగ్గరగా ఉండి నిన్ను నడిపిస్తాడు. ఈ నలభై సంవత్సరాలు నేను ఎలా నడుచుకున్నానో చూశావుగా, ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఎలాంటి వారో, ఎలాంటి సవాళ్ళు నేను ఎదుర్కొన్నానో నువ్వు చూశావు. నాకు అక్క అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, నాకు ఆ నడిపింపు ఎక్కడి నుంచి వచ్చింది? నేను నా దేవునితో కలిగి ఉన్న ఈ అన్యోన్య సహవాసాన్ని, ఆయన నా ముందరున్నాడు, నాకెంతో క్లోజ్గా ఉన్నాడు. అందుకే మోషే గురించి ఈ మాట మనం చూస్తాం, ఆయన దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు, ముందర ఉన్నాడు ముఖాముఖిగా. సో మన ముందరున్నటువంటి పరిస్థితులు అవి ఎలాంటివో మనకు తెలియదు, ఎన్నో సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక మాటలో చెప్పాల్సి వస్తే క్రైస్తవ జీవితం ఏమి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లేదా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సాఫీగా అయితే ఉండదు.
ఆయన రాకడ సమీపంగా ఉంది. మన భారతదేశంలో పరిస్థితులన్నీ కూడా రాను రాను చాలా మారుతున్నాయి. ఇది అందరం నిత్యం వార్తల్లో చూస్తున్నాం, అంగీకరించవలసిన సత్యం. అందుకే దేవుడు ఈ మాటను ఈ సంవత్సరం ఇచ్చాడు. భయపడాల్సిన పని లేదు. ఉద్యోగాలు చేసే చోట సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది, సందేహం లేదు. పరిచర్య చేసే చోట సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. చదువుకునే చోట సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రతి చోట సవాళ్ళు ఉంటూనే ఉంటాయి. అయినా మనం ధైర్యంగా ఉండాలి. ఏంటి? నా ముందర ఉంది ఎవరు చెప్పినా నా దేవుడు. ఆయన మారని దేవుడు, ఆయన ఎప్పుడు ఉండే దేవుడు, నా ముందరుండే దేవుడు, నాకు సహాయం చేసే దేవుడు. ఈ మాట మనకి ఎంతో ధైర్యాన్ని ఇవ్వగలగాలి. ఇప్పుడు యెహోషువతో మోషే చెప్పడంలో ఉన్న ఉద్దేశం అదే. ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కాని పరిస్థితులు పరిస్థితులు ఆయన ఎంతో భయాలు వెంటాడుతున్నాయి, కలవరపడుతున్నాడు. మరలా యెహోషువ గ్రంథంలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవాతి దేవుడు తానే స్వయంగా ఎవరితో మాట్లాడుతున్నాడు? యెహోషువతో మాట్లాడుతున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి. అదే మనం అక్కడే ఆ పై మాట కూడా అదే, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు. ఆయనే ముందర ఉంటున్నాడు. ఎందుకున్నాడు ముందర అంటే తోడుగా ఉండడానికి ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. వెనకాలండి తొందర పెట్టే దేవుడు కాదండి ఈయన, ముందర ఉండి తోడుగా ఉండి నడిపించే దేవుడు. అందుకే నీ ముందర నడుచువాడు యెహోవా. రేపటి దినం మనం మాట్లాడుకుందాం ఆయన గురించి ఆరాధన వర్తమానంలో. మన ముందర నడిచే దేవుని యొక్క లక్షణాలు మనం తెలుసుకోవాలి ఈ సంవత్సరం. ఆయనకున్న గుణగణాలు మనం తెలుసుకోవాలి. నా ముందర దేవుడు నడుస్తున్నాడని ఊరికే అనడం కాదు. కానీ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో కూడా ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటాను ఉంటాను. మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. అదే ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం. మన ముందర ఆయన ఉన్నాడు, ఆయనే ఉన్నాడు మన ముందర, ఇంకెవరో పెట్టలేదు ఆయన, ఇంకెవరిని అసిస్టెంట్ పెట్టలే అక్కడ. ఆయనే మన ముందర ఉన్నాడు. మన ముందర ఉన్నటువంటి ఆయన ఆయన మనకు తోడుగా ఉండడానికి ఇష్టపడేటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకో మాట కూడా మనం చూ చూడగలిగితే ఇక్కడ ఆయన మన ముందర ఉన్నాడు అంటే ఇలాగ మనం ఆలోచన చేసుకోవచ్చు. ఆయన తన కృపను మెండుగా అనుగ్రహించడానికి ఆయన మన ముందర ఉన్నాడు అని ఇలా ఆలోచన చేయొచ్చు. ఏమండి, మనం ఇలా రేపు ఒక చోటికి మనం వెళ్ళాలంటే మనకంటే ముందు ఎవరు వెళ్ళారు? అది అది దాని అర్థం.
రేపు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో అని మనం భయపడుతున్నాం, కానీ మనకంటే ముందర ఆయన వెళ్తున్నాడు ఆ చోటికి. మనకంటే ముందర, నాకంటే ముందు నా దేవుడు వెళ్ళాడు అనే నడిపింపు ఆలోచన మనం ఉన్నప్పుడు వెళ్ళిన చోటు మనకు ఆ సమయానికి కొత్తగా అనిపించవచ్చు. నాకు కొత్తగానే నా దేవునికి కొత్త కాదు. నా దేవుడు ఆల్రెడీ ఈ ప్లేస్కి వచ్చాడు, నా దేవుడు ఆల్రెడీ ఈ ఈ పరిస్థితులు చూశాడు, నా దేవుడు అన్నిటిని చూశాడు, అందుకే నన్ను ఇక్కడికి నడిపించాడు. నా ముందర నడుచువాడు. ఇంకో మాటలో మనకు ముందుగా వెళ్ళిన మన దేవుడు ఆయన సరళం చేస్తాడు. అందుకే ఆ పాటలో కూడా మనం పాడుకున్నాం. మనకు ముందుగా వెళ్ళిన దేవుడు మార్గాన్ని ఏం చేస్తుంటాడు? సరళం చే మెట్టగానున్న స్థలములను సరళం చేస్తాడు, వంకరగున్న వాటిని తిన్నగా చేస్తాడు, గరుకుగా ఉన్న వాటిని సమానం చేస్తాడు. మనకు ముందుగా మన దేవుడు ఉన్నాడు. ఆయా సందర్భాల్లో, ఆయా సమ ఆ పరిస్థితుల్లో ఆయన మనకు సహాయకుడిగా ఉంటాడు. ఆయన మనకు వెనకల నుంచి నెట్టే దేవుడు కాదు, ఆయన మనకు ముందుండి నడిపించే దేవుడు. ఇలాగా యేసుప్రభు వారు కూడా యోహాను సువార్త పదో అధ్యాయంలో నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెబుతూ పదో అధ్యాయం నాలుగో వచనంలో ఈ మాట అంటారు. చూడండి, యోహాను సువార్త పదో అధ్యాయము నాలుగో వచనం. మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలకు నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. చూడండి, వాటికి ముందుగా నడుచును. దేవుడు ఎప్పుడు మనకు ముందుగానే ఉంటాడు, ముందుగానే ఉంటాడు. నేను ఇలా అనుకుంటా, ఆయన ముందున్నాడు కాబట్టి మనం వెనక నుంచి తప్పించుకొని తిరుగుతాం కొన్నిసార్లు. ఆయన ముందున్నాడు కదా, ఆయన చూడడు అన్నట్లుగా వెనక తప్పించుకొని తిరుగుతూ ఉంటాం. అలా కాదు, ఆయన మన ముందర ఉన్నాడు, మనం భయపడాల్సిన పని లేదు, కలవరపడా కలవరపడాల్సినటువంటి పని లేదు. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. ఇక్కడ ఇంకో మాట చెప్తూనే రండి, ఇప్పుడు ద్వితీయోపదేశ కాండంలోనే ఆ మాట ముప్పై ఒకటి ఎనిమిదిలో దాన్ని మొత్తం ఆ వచనం అంతా ఎక్కువసేపు కాదు కానీ రెండు మూడు నిమిషాలు ముగించుకుందాం. ముప్పై ఒకటి ఎనిమిది, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకేమై ఉంటాడు? తోడై ఉంటాడు. ఇది ఆయన నీకు తోడై ఉంటాడు అనే మాట ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే, ఆయన మనతో ఉన్నాడు, ముందరున్నాడు అన్నాడు, తర్వాత ఏమంటున్నాడు? పక్కనే ఉన్నాడు అని, తోడై ఉన్నాడు అంటే. చూడండి, ఇలాగ ఆలోచన చేయొచ్చు. He was before us and he was beside us కదా. మనకు ముందుగా ఉన్నాడు, తర్వాత మన పక్కనే ఉన్నాడు, ఆ తదుపరి మనలో ఉన్నాడు అని కూడా మనం ఆలోచన చేయొచ్చు. మనకు ముందుగా వెళ్తూ మార్గాన్ని సరళం చేస్తున్నాడు, మన పక్కనే ఉండి మనకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, మనలో ఉండి మనకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నాడు.
మనలో ఉండి. ఈ మూడు అనుభవాలు అక్కడ మీకు కనబడతాయి చూడండి. ముందర నడుస్తున్నాడు, తోడై ఉన్నాడు, తర్వాత ఆయన నిన్ను విడువడు అంటే మనలో ఉన్నాడు ఆయన, ఇంక విడిచిపెట్టడానికి అవకాశం లేనంతగా మనలో లీనమైపోయి ఉన్నాడు. సో ముందు వెళ్ళి మార్గాన్ని సిద్ధపరుస్తాడు, పక్క నుండి తోడుగా ఉంటూ ధైర్యపరుస్తాడు, లోపలుండి మనల్ని భయపడకుండా విస్మయం అందకుండా ఆయన మనల్ని రోజు ఏం చేస్తాడు? ప్రోత్సహిస్తాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. He was before us, beside us and he was in us. మనలో ఉన్నాడు, మనలో ఉంటాడు కూడా, ఎప్పటికీ ఎప్పటికీ ఉంటాడు. అది ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోషువాకు గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. భయపడొద్దు యెహోషువ, దిగులు పడొద్దు. పైన ఆరులో కూడా చూడండి, ఒకరు ముప్పై ఒకటి ఆరు చదవండి.
భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి.
భయపడకుడి, వారిని చూసి దిగులు పడొద్దు, నీతో కూడా వచ్చువాడు,
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవా.
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైనా యెహోవా.
యెహోవాయే.
వాళ్ళని చూసి భయపడొద్దు, ఆయన నీతో కూడా వస్తాడు. నీ ముందర మాత్రమే ఉండడు, నీ పక్కన మాత్రమే ఉండడు, నీలో మాత్రమే ఉండడు. నువ్వు ఎక్కడికి వెళ్తే నీతో కూడా వస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తాడు. మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి అందరు రాకపోవచ్చు, ఎవరు రాకపోవచ్చు, కానీ మరణం వరకు మనల్ని నడిపించేది ఆయన మాత్రమే. తిమోతితో పౌలు అంటాడు, రెండో తిమోతి నాలుగో అధ్యాయంలో ఏమంటాడంటే, అందరూ నన్ను విడిచిపెట్టారంటాడు. పెద్ద దైవజనుడు కదా తిమోతి, సారీ పౌలు, ఎంతో గొప్ప పరిచర్య చేసినటువంటి వాడు. ఒకానొక సందర్భంలో ఆయన ఒంటరిగా మిగిలిపోవాల్సి వచ్చింది. ఆ మాట ఒకసారి చూద్దాం రండి. పౌలు తిమోతికి రాస్తూ నాలుగో అధ్యాయము పదిహేడో వచనం, పదహారు పదిహేడు చదువుదాం. నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడును నా పక్షాన నిలవలేదు, అందరూ నన్ను. ఏదో సందర్భంలో అందరూ మనల్ని విడిచిపెట్టచ్చు, అందరూ మనల్ని విడిచిపెట్టచ్చు, ఒంటరిగా మిగిలిపోవచ్చు, ఆయన భయపడాల్సిన పని లేదు. ఇది వారికి నేరముగా ఎంచకుండును ఎంచబడకుండును గాక. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము, అన్యజనులందరూ దాని విను నిమిత్తము ప్రభు నా పక్కన నిలచి, ప్రభు నా పక్షాన ఉండి. చూడండి ఎంత గొప్ప మాట. అందరూ విడిచిపెట్టిన ప్రభు మన పక్కన ఉంటాడు, మనతో ఉంటాడు. పౌలంతటి వాడినే పౌలంతటి వాడే ఒంటరిగా నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు నీ నా పరిస్థితి ఏంటి? ప్రభు నా పక్కన నిలిచి నన్ను బలపరిచిన గనక నేను సింహము నోటి నుండి త్రప్పించబడి తిని. ఎంత అద్భుతం. సో మన ముందర ఉన్న దేవుడు ఆయన యెహోవా అంటే ఆయన అన్ని సమయముల్లో ఉన్నవాడు, ఉన్నవాడు అనువాడు అని అర్థం.
సో నా ముందరున్నాడు అనే మాట చూస్తూనే నా ముందరున్నవాడు ఏ దేవుడు అనేటువంటి గ్రహింపు మనం కలిగి ఉండాలి. అంత మాత్రంగా ముందరున్న దేవుడు నాకు సహాయం చేసే దేవుడు, నాకు తోడుగా ఉంటాడు, పక్కకు వచ్చేస్తున్నాడు. ఆ పక్కనున్న దేవుడే మరలా నా లోపటికి వచ్చి విస్మయం అందకుండా నాలో ఉన్న భయాలన్నింటినీ పారదోలుతాడు. నాలో ఉన్న దేవుడే నన్ను నడిపించడానికి ఇష్టపడతాడు. అదే అక్కడ ఆ మాట, భయపడొద్దు, వారిని చూసి నీవు దిగులు పడొద్దు, నీతో కూడా వచ్చువాడు. ఎంత గొప్పవాడు. ఒక సీఎం నీతో కూడా రమ్మను, ఒక పిఎంని నాతో కూడా రమ్మంటే వస్తాడా? కానీ ఆ దేవుడు మనతో కూడా రావడానికి ఇష్టపడ్డాడు అంటే మనం ఎంత ధన్యులమండి. సో అందుకే క్రైస్తవులుగా నీవు నేను పరిస్థితులను బట్టి చలించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. ఒకటే మన ధైర్యం ఏంటంటే, నా దేవుడు నాతో పాటు వస్తున్నాడు, ఆయన నాతో పాటు ఉంటాడు. తర్వాత అక్కడే అన్నాడు ఒక మాట, ఏమని? నిన్ను విడువడు ఎడబాయడు. ఈ దేవుడు ఏంటంటే విడిచిపెట్టే దేవుడు కాదు. మనమే విడుస్తున్నాము కానీ ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపె ఇదిగో చూడుము, నేను మిమ్మల్ని అరచేతుల్లో చెక్కు, ఎవడును ఎన్న ఎవరు కూడా, అక్కడ అంటాడు యోహాను సువార్త పదో అధ్యాయం, నా చేతిలో నుండి ఎవరు మిమ్మల్ని అపహరింపలేరు. నా తండ్రి నాకంటే శక్తిమంతుడు, ఆయన చేతిలో నుండి ఎవరు మిమ్మల్ని అప- ప్రభు మనల్ని ఎన్నడూ విడవడండి. ఎంత గొప్ప వాగ్దానం ఇది. మనం ఎరిగిన మాటలే ఇవన్నీ కూడా, కానీ దాన్ని మనం మర్చిపోతాం సమస్యలు కనబడిన వెంటనే, పరిస్థితులు కొంత దిగజారిన వెంటనే. ఆయన నిన్ను విడువడు, ఎన్నడు కూడా ఎడబాయడు, ఎన్నడు భయ ఎడబాయడు. అందుకే భయపడకుము, విస్మయమొందకుము, మరి దిగులు పడకుము అని చెప్పుట మనం చూస్తూ ఉన్నాం. సో ఏమాత్రం మనం భయపడాల్సినటువంటి పని లేదు. ప్రభు మనతో ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి. విస్మయమొందకుము అనే మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే నిరుత్సాహ పడొద్దు అని అర్థం. Do not be discouraged అంటాడు. ఇక్కడ రెండు మాటలు మనం చూడొచ్చు. ఒకటి భయము, రెండోది ఏముంది? విస్మయము. భయము బయటికి కనబడుతుంది, విస్మయమేమో అంతరంగంలో ఉంది. ఈ రెండింటిని పారదోలేది ప్రభు యొక్క శక్తి మాత్రమే. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. భయపడకుము, విస్మయము పొందకుము. డిస్కరేజ్ అవ్వమాక, ఎప్పుడూ డిస్కరేజ్ అవ్వకూడదు. ఎందుకంటే నా ముందర ఎవరున్నారు? నా దేవుడున్నాడు. చాలాసార్లు మన ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో ఎన్నో నిరుత్సాహాలు, నా సేవలో కూడా నేను చాలాసార్లు నిరుత్సాహపడతాను సహజంగా, శరీరం కదా. అయినప్పటికీ ధైర్యం తెచ్చుకొని ముందుకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతట్లో కూడా అలా రాగలిగాను.
అలాగే ప్రతి పరిస్థితుల్లో ఏదో సందర్భంలో కొంత నిరుత్సాహం మనల్ని ఆవరిస్తున్నప్పుడు వెంటనే మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఏంటంటే, నా ప్రభు అన్నాడు, భయపడొద్దు విస్మయమందు, భయపడొద్దు విస్మయమందు. పక్కన తోడుగా ఉన్నాడు భయాన్ని పారదోలడానికి భయాన్ని పారదోలడానికి మనలో ఉన్నాడు మన లోపటి నుంచి ఎంకరేజ్ చేయడానికి. ఈనాడు నీకు నాకు ప్రోత్సాహం దొరికేది కేవలము ప్రభు దగ్గర దగ్గర ప్రభు దగ్గర నుంచి, తర్వాత ప్రభు బిడ్డల దగ్గర నుంచి. లోకంలో నీకు ఎక్కడ ప్రోత్సాహము దొరకదు, దేవుని దగ్గర నుంచి, సంఘము నుంచి, దేవుని బిడ్డల దగ్గర నుంచి. సరే, ఇక్కడ మనం చూడగలిగితే యెహోషువతోటి మోషే ఈ మాట చెప్తున్నాడు, భయపడొద్దు మోషే, సారీ యెహోషువ, నీ ముందర నడుచువాడు యెహోవా, యెహోవా ఆయన నీ ముందర ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు అనేటువంటి మాటను అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత పైన కూడా మనం చూసినట్లుగా మీరు ఇక్కడ చూడగలిగితే పైనుంచి కింద వరకు విడువడు, సారీ పైనుంచి కింద వరకు మామూలుగా లేఖనాల్లో ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు అనే పదం ఐదు సార్లు మీరు చూడొచ్చు. అవన్నీ ఇప్పుడు నేను తీయను, కానీ అట్లీస్ట్ ఫైవ్ టైమ్స్ మీకు కనబడిద్ది. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ఎన్నడూను విడిచిపెట్టడు. అది మనం విశ్వసించాలి, మనం నమ్మాలి. ఇంకో మాట ఏంటంటే, బలలో చేయి వేయకముందు మన ముందరున్నాడు, తర్వాత మనతో ఉన్నాడు, లేదా మన పక్కన ఉన్నాడు తోడుగా, తర్వాత మనలో ఉన్నాడు, తర్వాత మనతో వస్తాడు. ఇంత దగ్గరగా ఉన్న దేవుణ్ణి ఈ రెండు వేల ఆరు ఇరవై ఆరు సంవత్సరంలో మనం ఎక్కడ కూడా దుఃఖ పెట్టకుండా ఎలా ఉండాలి? ఆయన సంతోషపెట్టే బిడ్డలుగా ఉండాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు. నీ ముందర నడుస్తున్నా ఆయన ఇలా ఆలోచన చేయొచ్చు, అసలు ఆయనకి ఏం అవసరం మన ముందర నడవాల్సిన పని? ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మన ముందర నడుస్తున్నాడు. అసలు ఆయనకేం అవసరం మనకు తోడుగా ఉండాల్సిన పని? ఆయన మనల్ని కోరుకున్నాడు కాబట్టి మనకు తోడుగా ఉన్నాడు, మనతో సహవాసాన్ని కోరుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాలు ఆయా చోట్ల మనం ఎంతో దుఃఖపెట్టాం. ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు అనే గ్రహింపు లేకుండానే చాలాసార్లు దేవునికి ఆయాసకరమైన కార్యాలు చేశాం. పౌలు అందుకే అంటాడు, మీలో ఉన్న పరిశుద్ధాత్మను మీరు దుఃఖపెట్టకుడి. ఎందుకు ఈ మాటలన్నీ జ్ఞాపకం చేస్తున్నాను అంటే, రెండు వేల ఇరవై ఐదులో ఎన్నోసార్లు ఆయన దుఃఖపెట్టాం, చూపుల ద్వారా, క్రియల ద్వారా, నడతల ద్వారా, చేతల ద్వారా ఆయాసకరంగా ప్రవర్తించి. సో అది మనం రిపీట్ కాకూడదు. ఆయన నా ముందర ఉన్నాడు, నా పక్కనున్నాడు, నాలో ఉన్నాడు, నన్ను నడిపించేవాడు, నాతో అంత క్లోజ్ రిలేషన్తో ఉన్నాడు నా దేవుడు. నేను ఆలోచించే ఆలోచన ఆయనకి తెలుసు, నేను చేసే పని ఆయనకి తెలుసు, నేను వెళ్ళే ప్రాంతాలు ఆయనకి తెలుసు. కనుక నేను ఎక్కడ కూడా ఆయనకు ఆయాసకరంగా ఉండకూడదు అనే తీర్మానంతో ఈ రెండు వేల ఇరవై ఐదో ఇరవై ఆరో సంవత్సరంలో మనం ముందుకు వెళ్ళగలిగితే ప్రభు ఎంతో సంతోషిస్తాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని. అది కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారు మా గురించి మాత్రమే కాదు, నీ గురించి నా గురించి కూడా చెప్పాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకే మన ముందర వెళ్తున్నాడు, మనతో ఉంటున్నాడు, మనలో ఉంటున్నాడు. మనకు ప్రోత్సాహకరంగా ఎందుకు ఉంటున్నాడు అంటే ఈ బలహీనతల మీద జయించి, ఈ పరిస్థితుల మీద జయం పొందుకొని ప్రతి చోట ఆయన సంతోషపెట్టే వారముగా నీవు నేను ఉండాలి. ఈ మంచి తీర్మానంతో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనం ప్రవేశిద్దాం. రండి, మోకాళ్ళ మీదకి వచ్చి మనం మనం పరీక్షించుకుందాం. పరీక్షించుకొని బలలో వచ్చి కూడా చేయి వేద్దాం. ప్రభువా, నీకు ఇష్టమైనటువంటి పాత్రగా, నీకు ఇష్టమైనటువంటి బిడ్డగా నేను ఉంటాను. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నిన్ను సంతోషపెట్టేటువంటి వానిగా నేనుంటాను. దయతో నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నా ముందర మీరు రావడానికి ఇష్టపడ్డారు, నాకు తోడై ఉండడానికి ఇష్టపడ్డారు. నాలో ఉండి నా విస్మయాన్ని పారదోలడానికి, నా భయాన్ని పారదోలడానికి మీరు ఇష్టపడ్డారు ప్రభు. అందును బట్టి నీకు వందనాలు. ఇదిగో నేను ఒక తీర్మానం తీసుకుంటున్నాను అని చెప్పి మనందరం కలిసి, అయ్యా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నిన్ను ఎక్కడ దుఃఖపెట్టను, మాటల్లోనో చూపుల్లోనో క్రియల్లోనో తలంపుల్లోనో నేను ఎక్కడ నేను ఆయాస పెట్టను, నీకు అవమానకరంగా ఉండను ప్రభువా అని చెప్పి ఒక తీర్మానం, మంచి తీర్మానం తీసుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే ప్రభు మనకు ఎంతో సహాయకుడిగా ఉంటాడు. అలాగనే మనం మనం పరీక్షించుకుంటూ గడిచిన ఇరవై ఐదో సంవత్సరంలో ఎక్కడెక్కడ ప్రభుకు ఆయాసకరంగా ఉన్నామో వాటన్నిటి విషయంలో పశ్చాత్తాపడ్డాం. మరోసారి కృతజ్ఞత చెల్లిస్తూ మరి ఆ బలలో చేయి వేసేవారంగా ఉందాం.